ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ నాదా పేద అందరూ బాగుపడ్డారు. ఇవాళ ఇక్కడ ఇంత మెడికల్ కాలేజీ పెట్టుకొని ఒక వ్యక్తి ఒక నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు స్పీకర్గా చేసిన వ్యక్తికి ఒక అయ్యన్న పాత్రుడు గారికి ఈవేళ ఇక్కడ మెడికల్ కాలేజీ ఉన్నదని నన్ను చూడలేదు, నాకు కనపడలేదని మాట్లాడిన వ్యక్తి. కాకపోతే ఇంకా ఆయన పాపం, ఆయన దురదృష్టం, కళ్ళు బాగున్నాయి, ఆయన కనపడలేదు కాబట్టి మనం ఏం చేయలేము. అది మా జగనన్న అభిమానం, ఆ దేవుడి దయ. కళ్ళు బేగా రావాలని మేము కోరుకుంటాం, ఈ మెడికల్ కాలేజ్ చూడాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం.
చూపిస్తారా?
ఇప్పుడు చూపిస్తాం మెడికల్ కాలేజ్ ఇక్కడ ఉన్నదా లేదని మీకు కనపడుతుంది, మాకు కనపడుతుంది.
కాదన్నా,
ఆయన దురదృష్టం, ఆయన కనపడింది, మనం ఏం చేస్తాం?
కాదు, హోంమంత్రి గారు కూడా మాట్లాడుతూ వచ్చేటప్పుడు జగన్ గారు బీపీ బిల్ వేసి రావాలంటున్నారు.
వాళ్ళకి హోంమంత్రి కూడా వేశారా?
జగన్ గారిని అనుకో, హోంమంత్రి గారు మాట్లాడుతూ వచ్చేటప్పుడు జగన్ గారు ఇక్కడ ఏం చూడలేరు, వచ్చేటప్పుడు బీపీ బిల్ వేసుకోవాలంటున్నారు.
ఎవరికి? జగన్ గారికి హోంమంత్రి గారికి వెయ్యాలా?
హోంమంత్రి గారు
మీరు ఆగనా, మాట్లాడుతాను కదా, మీరు ఆగండి. హోంమంత్రి గారు వేసుకోవాలా, బీపీ బిల్ల జగన్ గారు వేసుకోవాలా? జగన్ గారికి అలాంటి ప్రాబ్లంలు ఏమి లేవు. హోంమంత్రి గారికి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు వేసుకోమని చెప్పండి. జగన్ గారికి అలాంటి ఏమి ప్రాబ్లం లేదు. మీరు ఆర్ఎంస్గా ఏమైతే మనం చెప్తున్నా వినండి. ఇక్కడ ఎవరైతే ఒక నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్న అయ్యన్న పాత్రుడు గారు వచ్చి ఇక్కడ మెడికల్ కాలేజీ ఉన్నదా లేదా చూసి ఒక్కసారి మాట్లాడమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అది నువ్వు ఒక మెడికల్ కాలేజే చూడలేదంటే నీ ప్రజలు చూసే పరిస్థితుల్లో నువ్వు లేవు. నీ సంపాదన వరకే నువ్వు, నీ ప్రజలు నువ్వు, ఎందుకంటే ప్రజల మనిషి కాదు. నువ్వు ఎక్కడైతే దోపిడీ చేయాలో అక్కడే చేస్తావు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రూపాయలకే క్వార్టరీ, ఏది 100 రూపాయల క్వార్టర్? ఎక్కడ చెరువులో బెల్లం కలిపి వండేసి ఇచ్చేది 100 రూపాయల క్వార్టరీ.
ఏం కల్తీ మద్యం అమ్ముతున్నారు నిజమేనా?
కల్తీ మద్యమే ఇదంతానా, కల్తీ మద్యమే. తాగిన మందే మళ్ళీ మళ్ళీ తాగితే కాళ్ళు పడిపోయే పరిస్థితి పక్కా ఉంది. ఇది నిజం, నిజం మరీ నిజం. ఇది.